నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి. అలాగనే ఈ ఛానల్ యొక్క ఎదుగుదలలోనూ మీ తోడ్పాటుని, సహకారాన్ని కొద్దిపాటైనా అందించాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రజ్యోతి నేటి అర్ధరాత్రి నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు. 1:30కి VIP, 5:30 గంటలకు సర్వదర్శనాలు ప్రారంభం. సుందరంగా ముస్తాబైన తిరుమల, విద్యుత్ దీపాల కాంతిలో తిరుమల శ్రీవారి ఆలయం. వైకుంఠ ద్వార దర్శనాలు ఓపెన్ చేయబడ్డాయి. మొదటి 3 రోజులు కేవలం టోకెన్లు ఉన్న వాళ్ళకే, ఆ తర్వాత 7 రోజులు సర్వదర్శనాలు అన్నీ ఉంటాయని చెబుతూ ఉన్నారు. ఒకసారి ఎందుకంటే దీని మీద కొంత ప్రతిష్టంభన కూడా నెలకొని ఉంది. ఎవరిని పర్వదినాల్లో పెద్దగా రావద్దు అని అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నట్టుగా కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో సోమవారం అర్ధరాత్రి నుంచి వైకుంఠ ద్వార దర్శనాలు మొదలు కానున్నాయి. జనవరి 8వ తేదీన అర్ధరాత్రి వరకు 10 రోజుల పాటు 7.70 లక్షల మంది దర్శనం చేసుకునేలా టీటీడీ ప్రణాళికను రూపొందించింది. సోమవారం అర్ధరాత్రి 12:05 తిరుప్పావై పాసురాలపై ఆలయంలో బంగారు వాకిలి తలుపు తెరుస్తారు. వైకుంఠ ద్వార దర్శనం వద్ద, వైకుంఠ ద్వారం వద్ద అర్చకులు పూజలు, హారతి సమర్పించి తోమాల పటంతో ప్రదక్షిణంగా గర్భాలయాన్ని చేరుకుని మూల విరాటుకు పుష్ప సమర్పణ చేస్తారు. 1:30కు VIP break దర్శనాలు ప్రారంభిస్తారు. 5:30కు ఆన్లైన్లో టోకెన్లు పొందిన భక్తులను అనుమతిస్తారు. తొలి 3 రోజులు డిప్పు ద్వారానే టోకెన్లు పొందిన వారికే దర్శనం ఉంటుంది. మిగిలిన 7 రోజుల్లో సర్వదర్శనం అంటే టోకెన్ రహిత 300 దర్శనం, శ్రీవారి ప్రోటోకాల్ VIP దర్శనాలు జరగనున్నాయి. కాగా మంగళవారం VIP బ్రేక్లో శ్రీవారిని దర్శించుకుని వైకుంఠ ద్వారం ప్రవేశం చేసేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో విఐపీలు లేఖలు పంపారు. ఈ క్రమంలో నారాయణగిరి 4లో ఏర్పాటు చేసిన కౌంటర్లో MP, MLA, MLC, AP whip, corporation చైర్మన్కు వెంకటకళ విశ్రాంతి భవనంలో కౌంటర్లో గవర్నరు, సీఎం, న్యాయమూర్తులు, మంత్రులు, స్పీకర్లు, డిప్యూటీ స్పీకర్లు, అధికారుల దర్శన టికెట్లు, గదులను సోమవారం ఉదయం నుంచి కేటాయించనున్నారు. ఇంత రద్దీగా ఉండే సమయంలో ఇప్పుడు సిఫార్సు లెటర్లు కానీ లేకపోతే మిగతా అన్నీ కానీ అలౌ చేయాల్సిన అవసరం ఉందా? ఒకసారి ఆలోచించుకోండి. టీటీడీ కూడా 3 రోజుల పాటు అసలు సర్వదర్శనాలు లేకుండా చేసేశారు. ఓన్లీ టోకెన్లు వచ్చిన వారికి మాత్రమేనన్నారు. ఆ మిగిలిన దాంట్లో కూడా మళ్ళీ వీళ్ళందరికీ ఓపెన్ చేసి పెట్టి ఈ అవసరమా మనకి? పేదవాడికి ఎంత దూరం చేయాలో అంత దూరం ఖచ్చితంగా చేసే ప్రయత్నాలు అన్నమాట ఇవన్నీ. స్వామివారిని సరే, స్వామివారు వీళ్ళు దూరం చేస్తే దూరం జరుగుతారంట్లే కానీ, ఇక కార్మికులతో అమరావతి కళకళ, జాతరను తలపిస్తున్న రాజధాని గ్రామాలు, ప్రధాన రహదారులు కూడల్లో సందడి. ఆదివారం షాపింగుకు వేల మంది రాక, త్వరలో 3 రెట్లు పెరగనున్న కార్మికులు. ప్రస్తుతం వివిధ పనుల్లో 13,000 మంది, జనవరిలో మరో 30,000 మంది రాక. వైసీపీ హయాం నాటికి నిశ్శబ్దానికి తెర. మరి పనులు జరుగుతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఈ వాళ్ళందరూ తిరిగి సందడి చేస్తారు. మరి ఆదివారం వచ్చినప్పుడు కొనుక్కోవటానికి అన్నిటికీ వస్తారు. దాంతోపాటుగా న్యూ ఇయర్ రాబోతుందిగా, రాజధాని అమరావతి కార్మికులతో కలకల్లాడుతుంది. 3 రోజుల్లో న్యూ ఇయర్ వేడుకలు ఉండటంతో పండుగ రోజులు కావడంతో అందరూ షాపింగ్ చేయడానికి రాజధాని గ్రామాల్లో ఉన్న షాపులకు వచ్చారు. వారంలో 6 రోజుల పాటు పనుల్లో నిమగ్నమై ఉండే వేలాది మంది కష్టజీవులు ఆదివారం సెలవు కావడంతో రోడ్ల మీదకి వచ్చి సందడి చేశారు. సందడి సందడిగానే ఉంటుంది. ఒక చిన్న సంత ఇలాంటివన్నీ కూడా గ్రామాల్లో ఏర్పాటయ్యి వాళ్ళ కోసం సామాగ్రి అన్నీ తెస్తారు. వ్యాపారం కూడా బాగా వృద్ధి చెందుతుంది. ఇక మదనపల్లె బదులు అన్నమయ్య, ప్రజల ఆకాంక్ష మేరకు జిల్లా పేరు కొనసాగింపు, స్వరూపంలో భారీ మార్పు. రాయచోటి బదులు మదనపల్లె కేంద్రంగా జిల్లా, కడపలోకి రాజంపేట, తిరుపతిలోకి రైల్వే కోడూరు. రాయచోటి బదులు మదనపల్లె కేంద్రంగా జిల్లా, అన్నమయ్య జిల్లా అని. ఇప్పుడు ఆ రాయచోటిని మార్చొద్దని అక్కడ ఒక మంత్రి గారు వాళ్ళు విపరీతమైన కృషి చేస్తున్నారు. మొత్తం జిల్లాల సంఖ్య 29 నుంచి 28కి పరిమితం. కొత్తగా మార్కాపురం, పోలవరం జిల్లాలు, మదనపల్లె జిల్లాగా ఉండదు. ఇది అన్నమయ్యలోకి, నెల్లూరులోకి గూడూరు, కోట, చిల్లకూరు మండలాలు, రావూరు, సైదాపురం, కలవాయి కూడా, తిరుపతిలోనే వాకాడు, చిట్టమూరు మండలాలు, మార్కాపురంలో పొదిలి, ప్రకాశంలోనే దొనకొండ, కరిచేడు. సీఎం సమీక్షలో కీలక నిర్ణయాలు. మొత్తానికి అన్నమయ్య పేరు ఉంటుంది, అన్నమయ్య జిల్లాకి అన్నమయ్య పేరే ఉంటుంది. కానీ స్వరూపంలో భారీగా మార్పులు, అనుకున్న ప్రకారంగా మార్పు చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్నదాన్ని మార్పు చేస్తే కొన్ని కొన్ని గొడవలు వస్తాయి కాబట్టి ఉంటే దీని మీద మరి సాక్షిలో వాళ్ళ కథనాలు వాళ్ళు రాస్తారు కదా. రాజంపేట నియోజకవర్గాన్ని అస్తవ్యస్తం చేయటం కోసమే చంద్రబాబు నాయుడు ఈ పని చేశాడు అనేది వాళ్ళ యొక్క ఆరోపణ. ఏది పునర్విభజనలో రాజకీయ కుతంత్రం, వాగ్గేయకారుడు అన్నమయ్య గౌరవాన్ని చరమగీతం, చరిత్రలో తొలిసారిగా ఒక జిల్లా రద్దు దిశగా అడుగులు. జిల్లా రద్దు చేయలేదు, వీళ్ళు అనుకున్నట్టుగా జరగలేదు. ఆ పేరే ఉంచటం, లేకపోతే దానికి భౌగోళిక స్వరూపమే మార్చారు. కొత్తగా మదనపల్లె పెడదాం అనుకుని అది తీసేశారు. ఒక విధానం హేతుబద్ధత లేకుండానే అన్నమయ్య జిల్లా రద్దు. రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం చిన్నాభిన్నం పునర్విభజన లక్ష్యం. జిల్లాల స్వరూపాన్ని అస్తవ్యస్తంగా మారుస్తుంది చంద్రబాబు. వీళ్ళ ఏడుపులు వీళ్ళవి. అండ్ నాకు మొన్న ఒక కామెంట్ వచ్చిందండి. ఆ కామెంట్లో నేను మొన్న అమరావతి దీని రైతులు రామారావు చనిపోయిన సందర్భంగా నేను ఆ రోజున మన టైటిల్ ఏమిటి అంటే గోతికాడ గుంటనక్కలాగా సాక్షి ఎదురు చూపులు అమరావతి రైతుల మీద ప్రేమ వలకబోస్తోంది అని చెప్పా. గతంలో 5 సంవత్సరాల పాటు అమరావతి రైతుల మీద విషం జిమ్ముతూ ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కృష్ణంరాజు లాంటి వెధవల మొత్తాన్ని తీసుకొచ్చి అమరావతిలో ఎయిడ్స్ ఉంది అనే ప్రబలంగా వ్యాప్తి ఆ పుకార్లు వ్యాప్తి చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే వాళ్ళని కనీసం గోతికాడ గుంటనక్కలు అనకూడదంట. ఒక రెడ్డి గారికి చాలా కోపం వచ్చేసింది. నీ జర్నలిజం ఏ పార్టీదో నాకు తెలుసులే పోయి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇలాంటి ఒక గోతికాడ గుంటనక్క అని పేరు పెట్టావంటే నీది అర్థమవుతోంది అని ఏదో చాలా మాట్లాడారు. ఈ రోజున సాక్షిలో నేను చదువుతాను, సిగ్గు ఎగ్గు ఉంటే అతను సమాధానం చెప్తాడా మరి నాకు? ఇక్కడ ఏం రాశారండి? పోలీసుల పైశాచికం. ఈ దీంట్లో చదివితే గనక సిపిఎం నేత అప్పలరాజుపై అక్రమంగా పీడీ యాక్టు, మాజీ సీఎం వైఎస్ జగన్ జన్మదిన వేడుకలు చేసిన వారికి వేధింపులు, థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే పోలీసుల మార్కు బెదిరింపు, రప్ప రప్ప అనడమే నేరమా, అరెస్ట్ చేసి నడబజార్లో నడిపిస్తూ కొడతారా, నడిపించి కొట్టారో లేదో తీసి పక్కన పెడితే చట్టాన్ని పోలీసుల చేతుల్లోకి తీసుకోవడం సరైనదేనా? ఇది ఓకే ఒప్పుకుందాం, చట్టాన్ని చేతుల్లో తీసుకోకూడదు అని. సరే పోనీ వాళ్ళు తీసుకుంటారా, అది తీసివేయండి. దిగజారుతున్న వ్యవస్థలకి సంకేతం, ఇలా చేస్తే న్యాయం బతుకుతుందా అని. దాని కింద ఒక లైన్ ఉంది చూడండి, చంద్రబాబు బాలకృష్ణ ఫ్లెక్సీలకు గతంలో పచ్చమూకలు చేసిందేమిటి? సిగ్గులేనిడు ఆ రెడ్డి గారు ఎవరో, ఆ సిగ్గులేని రెడ్డి గారు సమాధానం చెప్పు. వీళ్ళు మరి సాక్షి జర్నలిజమా? నన్నే అన్నావు గోతికాడ గుంట నక్కలాగా ఎదురు చూస్తోంది అని అంటే ఈ సాక్షి పేపర్లో వచ్చింది పచ్చ మోకలు. మరి ఇది జర్నలిజమా అసలు? ఇది నేను ఇంకా జర్నలిస్ట్ని కాదు, నేను ఒక యూట్యూబర్నే. నేను జర్నలిస్ట్ అయ్యే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాను, భాష శుద్ధంగా వాడే ప్రయత్నం చేస్తున్నాను. ఒక టైటిల్ ఒకటి పెట్టాను అనుకుందాం, అందులో కూడా మరి అంత అవమానించింది ఏందో నాకు అర్థం కాకపోతే ఇది పచ్చ మోకలు అని సాక్షి పేపర్, స్వయంగా పేపర్ ఇది వీళ్ళు రాస్తూ ఉన్నారు. సిగ్గులేదు పక్కనోడిని అనేటప్పుడు. ఇక నర్సాపురం లేస్ క్రాఫ్ట్ సూపర్, మహిళా సాధికారతకు ప్రతీక. తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న మహిళలు దేశవ్యాప్తంగా ప్రాచుర్యం. ఆధునికతను జోడిస్తూ కొత్త డిజైన్లు శిక్షణతో ముందుకు. 250కి పైగా గ్రామాల్లో లక్షల మంది మహిళలకు ఉపాధి. మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించిన ప్రధాని మోడీ. అల్లిక పనిలో నిమగ్నమైన మహిళలు ఇక్కడ ఫోటో చూడండి. నర్సాపురంలో లేస్ క్రాఫ్ట్ పెట్టారు. అక్కడ దాంతోపాటుగా లేస్ పార్కు కూడా పెట్టే ప్రయత్నం ఒకటి జరుగుతుంది. నర్సాపురం లేస్ క్రాఫ్ట్ మహిళా సాధికారతను ప్రతీకగా నిలుస్తుందని ప్రధాని మోదీ ప్రశంసించారు. ఈ సంప్రదాయ కళ దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందుతుందని తెలిపారు. తరతరాలుగా మహిళల చేతుల్లో వికసించిన ఈ కళ నేడు ఆర్థిక ప్రగతికి కీలక సాధనంగా మారింది. ఇక మన మద్యమే తాగుతూ ఉన్నారు. కూటమికి ప్రభుత్వ చర్యలతోటి ఎన్డీపీఎల్కు స్వస్తి. ఎన్టీఆర్ జిల్లాలో 93% తగ్గిన పొరుగు మద్యం, 74% చేరిన పాపులర్ బ్రాండ్ల అమ్మకాలు. ఎన్డీపీఎల్ నియంత్రణలో పెరిగిన ఆదాయం. గతంలో షాపుల్లో నాసిరకం జే బ్రాండ్ల విక్రయం. ఇక మద్యం మీద ఏదో రకంగా ఇది వచ్చే ప్రయత్నం జరుగుతుంది. అందులో కాకపోతే ఉన్నది ఏంటంటే ఆ దిక్కుమాలిన మద్యం ఏదో తాగి దాంతో ఆరోగ్యాలు చెడిపోయే వీటికంటే ఇది బెటర్ కదా. ఇక పాదమిచ్చిన చెవి, ఫ్యాక్టరీ ప్రమాదంలో తెగిపడిన మహిళా చెవి, ఇది చాలా అద్భుతమైన విషయం అండి. ఇందులో ఫ్యాక్టరీలో ఒక మహిళ పనిచేస్తూ ఉండగా ఆవిడ జుట్టు మిషన్లోకి ఇరుక్కుపోయి మొత్తం లాగేయటం మూలాన ఆ సైడునున్న చర్మం మొత్తం ఊడొచ్చేసింది. ఆ చర్మాన్ని పొట్ట భాగంలోంచి చర్మాన్ని తీసి గ్రాఫ్ట్ చేశారు, కానీ చెవిని అమర్చటం అప్పుడే కుదరని పరిస్థితి ఏర్పడింది. అందుకని బయట ఉంచితే చెవి మరి పనికి రాకుండా పోతుంది, దానికి జీవం లేకుండా పోతుందని పాదం మీద, మీరు ఫోటోలో కూడా చూడొచ్చు, పాదం మీద 10 గంటలు శ్రమ చేసి ఆ రక్తనాళాలని పాదంలో ఉన్న రక్తనాళాలతో కలిపి మరి ఒక 6 నెలల పాటు ఆ పాదం మీదనే చెవిని అలా అట్టిపెట్టారు. ఆ పాదం మీదనే చెవి ఉంచటం మూలన అది జీవంలోనే ఉంది, దానికి రక్త ప్రసరణ జరగటం ఇవన్నీ జరుగుతుండే మొత్తం ఇదంతా గ్రాఫ్టింగ్ అంతా పూర్తి అయిపోయిన తర్వాత అంతా బాగైన తర్వాత ఆ చెవిని తీసి మళ్ళీ పెట్టారు. ఇది పొట్ట భాగంలో చర్మం తీసి గ్రాఫ్టింగ్ చేశారు. అది సర్దుకున్నాక యథాస్థానంలో చెవిని అమర్చిన వైద్యులు. చైనాలో జరిగింది ఇది. ఇక చిన్నారుల చేతిలో డిజిటల్ బాంబు. ఇది అందరూ ఆలోచించాల్సిన అంశం. చాలామంది చాలా ఇళ్లల్లో ఈవెన్ ఎక్కడో దాకేందుకు మా ఇంట్లోనే చెబుతున్నాను, మా ఇంట్లో కూడా ఎంత నివారణ చేయాలన్నా కట్టడి చేద్దామన్నా కుదరని పరిస్థితులు వచ్చాయి. కానీ ఏదో రకంగా కట్టడి చేస్తే తప్ప, చిన్నపిల్లలకి ఫోన్లు ఇవ్వకుండా ఆపితే తప్ప కుదరదు. చిన్నారుల చేతుల్లో డిజిటల్ బాంబు. పిల్లలతో పెరుగుతున్న డిజిటల్ బానిసత్వం. ప్రతి ఇద్దరి పిల్లల్లో ఒకరు స్మార్ట్ ఫోన్ వ్యసనపరులే. లోకల్ సర్కిల్లో సంస్థ సర్వే. 49% మంది పిల్లలు రోజుకు 3 గంటల పాటు ఫోన్తోనే. నిజంగా జరుగుతోంది ఇది. దీన్ని మనం అడ్డుకోకపోతే, అడ్డు కట్ట వేయకపోతే ఏదైనా జరిగే అవకాశాలు ఉన్నాయి. అందులో ఒక డాక్టర్ గారు చెప్పిన ఒక మంచి చూద్దాం. మెటబాలిక్ సిండ్రోమ్కు గురయ్యే ప్రమాదం ఉందంట. రెండేళ్లలోపు పిల్లల్లో మెదడు వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఆ సమయంలో ఫోన్ ఇవ్వడం వల్ల వారిలో ఆలోచన శక్తి మందగిస్తుంది. ఇది వర్చువల్ ఆటిజానికి దారితీస్తుంది. డిజిటల్ స్క్రీన్తో రెండు రకాల ప్రమాదాలు పిల్లల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. ఒకటి కంటెంట్తో ప్రమాదం కాగా, రెండోది సామాజిక సంబంధాలపై ప్రభావం చూపుతుంది. శరీర శ్రమ లేకపోవడం వల్ల ఊబకాయానికి దారితీసి మెటబాలిక్ సిండ్రోమ్ గురవుతూ ఉన్నారు. ఇక కంటెంట్, ఏం కంటెంట్ వస్తుందో మనం దాన్ని నియంత్రణ ఏం చేయలేము. వాళ్ళు ఏమి యాక్సెస్ చేస్తున్నారో అనునిత్యం మనం వాళ్ళకి ఫోన్ ఇచ్చి వాళ్ళు వెనకెడితే మనం నుంచోలేం కదండి. ఇక మదనపల్లె బదులు అన్నమయ్య. జిల్లా మార్పు వార్తలపై బగ్గుమంటున్న రాయచోటి. రాయచోటిలో అసలు అవసరమైతే మేము ఆమరణ నిరాహార దీక్ష చేస్తామనే దాకా వెళ్ళింది పరిస్థితి. పాదమిచ్చిన చెవి. 50 ఏళ్ల నిరసనలపై అధ్యయనం. ఉద్యమాల కారణాలు, ఆర్థిక అంశాలు, డిమాండ్లు, తెర వెనుక సూత్రధారులు, తుది ఫలితంపై సమగ్ర విశ్లేషణ. రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్రం ఆదేశం. స్వాతంత్ర్యానంతరం భారత్లో చేపట్టిన నిరసనలపై, ముఖ్యంగా 1974 తర్వాత జరిగిన సామూహిక ఆందోళనపై సమగ్ర అధ్యయనం చేపట్టాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. తద్వారా నిరసనలు, ఆందోళనలకు గల మూల కారణాలు, ఆర్థిక అంశాలు, తెర వెనుక ఉన్న సూత్రధారులు, నిరసనలు, తుది ఫలితాలను విశ్లేషించే భవిష్యత్తులో స్వార్థ శక్తులు ప్రేరేపించే ఉద్యమాలను అణిచివేసేందుకు ఒక సమగ్ర కార్యాచరణ రూపొందించనుంది. గత 50 ఏళ్లలో దేశంలో జరిగిన నిరసనలపై ఒక ప్రామాణిక కార్యాచరణ విధానాన్ని సిద్ధం చేయాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా 4 నెలల క్రితం బ్యూరో of police and డెవలప్మెంట్ని ఆదేశించారు. ఈ క్రమంలో గత 5 ఏళ్లలో 5 దశాబ్దాల్లో దేశవ్యాప్తంగా జరిగిన ప్రధాన నిరసనలు సంబంధించిన వివరణాత్మక రికార్డులు అందించాలని BPR&Dకి చెందిన నేషనల్ పోలీస్ మిషన్ అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు పోలీసు ఉన్నతాధికారులను కోరింది. గతంలో ఎందుకు జరిగింది, ఏ ఏ కారణాలకు జరిగిన ఉద్యమాలు అనేది మొత్తం తీస్తారు. చాలా వరకు రాజకీయ ప్రేరేపిత ఉద్యమాలు కూడా చాలా ఉంటాయి. ఇక నేను గ్రామాన్ని దత్తత తీసుకోలేదు, గ్రామమే నన్ను దత్తత తీసుకుంది. నేను జిల్లా కోడల్ని అయినా పిఎం లంక గ్రామానికి కూతుర్నే. నేను ఈ జిల్లా కోడల్ని అయినప్పటికీ పిఎం లంక గ్రామానికి మాత్రం కూతుర్నే. నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రి అన్న మాటలు ఇవి. నేను గ్రామాన్ని దత్తత తీసుకోలేదు, గ్రామమే నన్ను దత్తత తీసుకుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలం పెదమైన వాని లంకలో ఆదివారం ఆమె పర్యటించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ప్రసంగించారు. ఒకప్పుడు పిఎం లంక మారుమూల గ్రామం నేను దేశంలోని గ్లోబల్ శిక్షణ కేంద్రంగా గుర్తింపు పొందింది. నేడు రోజుల్లో రానున్న రోజుల్లో ఏఐ శిక్షణ దేశంలో అగ్రగామిగా నిలవబోతోంది. మహిళల్లో ఆర్థిక పరిపుష్టి సాధించేందుకు మొదట చిన్న భవనం నిర్మించాం. అది నేడు ఉపాధి శిక్షణ పిఎం విశ్వకర్మ యోజనలో దేశంలోనే రెండో స్థానంలో నిలిచింది. ఇక నిర్మలతో సీఎం భేటీ. నిర్మలతో సీఎం చంద్రబాబు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఆదివారం సాయంత్రం అయోధ్య పర్యటన ముగించుకుని గన్నవరం చేరుకున్న ఆయన పశ్చిమ గోదావరి పర్యటన నుంచి వచ్చిన నిర్మలతో విమానాశ్రయంలో భేటీ అయ్యారు. అనంతరం ఆమె ఢిల్లీ బయలుదేరి వెళ్లారు. దాదాపుగా ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్న వార్తలు. ఇక ఒకసారి మనం సాక్షిలో చూద్దాం. ఈ పోలీస్ రెడ్ బుక్ అరాచకం, పోలీసు పైశాచికం. రెడ్ బుక్ ఈ రోజున మళ్ళీ గుర్తొచ్చింది చానాళ్ల తర్వాత సాక్షికి. మధ్యలో కొంతకాలం ఈ రెడ్ బుక్ అదేన్ని మర్చిపోయారు. ఇందులోనే పచ్చ మూకలను రాసింది. మరి ఆ రెడ్డి గారు దీనికి చెప్పాలి, మరి సాక్షిని ఏమంటారు అని. పార్కుల ముసుగులో బాబు పందేరం, దళితుల భూముల్లో ప్రైవేటు దందా, ఏపీఐఐసి నుంచి భూములు తీసుకోండి, మీకు నచ్చినట్లు అమ్ముకోండి, రియల్ ఎస్టేట్ సంస్థలకు చంద్రబాబు సర్కారు మరో బంపర్ ఆఫరు ఇస్తారు.
ఎంఎస్ఎంఈ పార్కులంటూ 22 చోట్ల రియల్ ఎస్టేట్ సంస్థల చేతికి భూములు. ప్రైవేటు సంస్థలను ఆహ్వానిస్తూ టెండర్లు పిలిచిన ఏపీఐఐసి. అందులో సింహభాగం భూములు దళితుల నుంచి ఏపీఐఐసి ద్వారా సేకరించినవే. పారిశ్రామిక పార్కుల కోసం నమ్మి భూములు ఇచ్చిన ఎస్సీ ఎస్టీ రైతులు ఇప్పుడు ఏపీఐఐసి పక్కన పెట్టి అనుభవం లేని కార్పొరేట్ సంస్థలకు భూముల దారాదత్తం. పార్కు కోసం అంటే ఇప్పటికే 8,500 కోట్ల బ్యాంకు రుణం తీసుకున్న ఏపీఐఐసి వీటితో పనులు చేయిస్తూనే ప్రైవేటు వ్యక్తులు భూమి పందేరం చేశారు. రియల్ ఎస్టేట్ సంస్థలకు లేదా టౌన్షిప్లకు, వాణిజ్య సముదాయాలకు కట్టిన వారు టెండర్లో పాల్గొనవచ్చంటూ ప్రభుత్వం పేర్కొన్న భాగం ఇది. ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఇచ్చింది. జలాంతర్గామిలో ముర్ము వ్యవహారం, పునర్విభజనలో రాజకీయ కుతంత్రం, రెడ్ బుక్ అరాచకం. జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి ఈ తలకాయలో జంతు బలి చేసి రక్త తర్పణం చేసి రప్ప రప్ప ఎగిరారు కదా 2029లో మేము వస్తే ఇదిగో ఇదిగో ఇట్నే నరుకుతాం ఇట్నే నరుకుతామని. ఇక దాని మీద పోలీసులు కేసు పెడుతుంటే ఇక దానికి వీళ్ళు కౌంటర్లు మొదలుపెట్టారు. గతంలో వాళ్ళు అప్పుడు చేయలేదా, వీళ్ళు ఇప్పుడు చేయలేదా. రాష్ట్రంలో పచ్చకాకీలు పెట్టరేగిపోతున్నాయి. రెడ్ బుక్ అరాచకానికి వత్తాసు పలికే చాలా ప్రజల హక్కులను కాలరాసింది పర్వాలేదు అన్నట్టుగా బరితెగిస్తున్నాయి. ప్రజా సమస్యలపై ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు బనాయిస్తే సరి. ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తున్న వారు మీ పార్టీ వాళ్ళు కాదు. విచిత్రం చూడండి, వాళ్ళు సిపిఐ సిపిఎం కమ్యూనిస్టులు, వాళ్ళ మీద కేసు పెట్టారు. సరే, అది ఏ కారణానికి అనేది అది డిస్కస్ చేసుకునేది వేరే అంశం అయినప్పటికీ అది మీ పార్టీ వాళ్ళు ఏం చేసింది ఏంటి, జగన్మోహన్ రెడ్డి జన్మదిన సందర్భంగా జై జగన్ అని అరుచుకుంటూ పోటేళ్ల తలకాయలు నరికి ఫ్లెక్సీలకి రక్తాభిషేకం చేశారు. క్షుద్ర పూజ, ఆ దెయ్యాల ఆవాహన చేసినట్టు. ఎవరైనా పాలాభిషేకం చేస్తారు, లేకపోతే ఈ పంచామృత అభిషేకం చేస్తారు, అది కూడా దేవుళ్ళకి చేస్తారు. జగన్ దేవుడా? మనిషే ఆయన కూడా. సరే చేశారు అని అనుకుంటే మరి రక్తాభిషేకమా అంటే క్షుద్ర దేవుడు, మామూలు దేవుడు కాదు. రక్తాభిషేకం క్షుద్ర దేవుళ్ళకి చేస్తారు.
ఇంకా పచ్చ కాకీలు అంటే గతంలో అందరూ బ్లూ కాకీలు ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టల్లా చేసిన వాళ్ళే కదా. మా ఇంటి దాకా వచ్చింది వ్యవహారం, మా ఇంటికి కూడా వచ్చారు పోలీసులు. మరి వాళ్ళందరూ ఏ పోలీసులో? పాపం కాకి చొక్కా వేసుకున్నట్టే కనపడుతున్నారు కానీ మొత్తం అన్నీ బ్లూ చొక్కాలే ఉన్నాయి. ప్రభుత్వ దోపిడీని ప్రశ్నిస్తే పీడీ యాక్టు. యథేచ్ఛగా సాగిస్తున్న దోపిడీని ప్రతిపక్షాలు, సామాజిక కార్యకర్తలు ప్రశ్నిస్తుంటే సీఎం చంద్రబాబు బెంబేలెత్తున్నారు. ఏడాదిన్నరలో తమ పాలనపై ప్రజా వ్యతిరేకత వెల్లువెత్తుందని హడావుడి పడుతున్నారు. అయినా దోపిడీ విధానాలు ఆయన విడిచిపెట్టడం లేదు. అవినీతిని ప్రశ్నిస్తున్న ప్రతిపక్ష నేతలు, ఉద్యమకారులపై పోలీసులను ప్రయోగిస్తున్నారు. ఇక జై జగన్ అన్న అక్రమ కేసులు వేధింపులు. ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలను భయభ్రాంతులకు గురి చేసేందుకు పచ్చకాకీలు క్రౌర్యం కట్టలు తెంచుకుంది. అక్రమంగా నిర్బంధించిన నిబంధనలకు విరుద్ధంగా థర్డ్ డిగ్రీతో వేధిస్తూ ఉన్నారు. థర్డ్ డిగ్రీ గురించి మీరే చెప్పాలి. అసలు రఘురామకృష్ణరాజుని థర్డ్ డిగ్రీ చేసిన మహానుభావులైతే మీరు. ఇక నారావారి న్యాయం ఇది. ఒకసారి ఇది కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉందండి. కేసు నమోదైన సిఐ విచారణ పూర్తి కాకుండానే పోస్టింగు. టీడీపీ కార్యాలయంపై దాడి కేసు సహకరించినందుకు బహుమతి. పోలీసు వర్గాలు, న్యాయ నిపుణుల విస్మయం. గతంలో హైకోర్టు ఉద్యోగిని చావగొట్టిన యార్లగడ్డ శ్రీనివాసరావుకు విచారణ పూర్తి కాకుండానే నారావారి సర్కారు బహుమతి ఇచ్చింది. మార్టూరు సిఐగా ఆయనకు పోస్టింగ్ కట్టబెట్టింది. గతంలో మంగళగిరి రూరల్ సిఐగా పనిచేసిన యార్లగడ్డ శ్రీనివాసరావు హైకోర్టు న్యాయమూర్తికి చెందిన కారు డ్రైవర్పై దాడి చేశారు. ఈ సిఐపై హైకోర్టు తీవ్ర స్థాయిలో మండిపడింది. హైకోర్టు ఆదేశంతో సిఐకి కేసు నమోదు అయింది. దీంతో సిఐ శ్రీనివాసరావు అధికారులు సస్పెండ్ చేశారు. ఇప్పుడు అదే సిఐకి గుట్టు చప్పుడు కాకుండా బాబు సర్కారు అత్యంత కీలకమైన బాపట్ల జిల్లా మార్టూరు పోలీస్ స్టేషన్కు సిఐగా నియమించింది. దీనిపై పోలీసులు, హైకోర్టు వర్గాలు తీవ్ర చర్చ నడుస్తోంది. ఆ చర్చ వీళ్లల్లో ఎక్కువగా నడుస్తుంది వాళ్ళల్లో కంటే. నారావారి ఆశీస్సులు ఉంటే చాలు. అప్పట్లో మరి జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు కూడా ఏం అవసరం లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి ఆశీస్సులు ఉంటే ఇంకా ఎంతమందికి వచ్చినాయి. అమరావతి రైతుల మీద ఊవెత్తున గాల్లోకి ఎగిరి లాఠీలు చేసుకున్న వాళ్ళందరికీ పోస్టింగులు వచ్చాయండి. రాకుండా ఎక్కడున్నాయి? ఏదో పచ్చ మూకలు లేకపోతే పచ్చ పోలీసులు అనేటట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. గతంలో మనం వెలగబెట్టినదే నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు ఆలోచించుకోండి. ఎవరికైనా ఏ విషయం మీదనైనా సరే ఒక రాసే కథనం రాసేటప్పుడు గతంలో మనం చేసింది ఏమిటి? ఎందుకంటే ఇది సాక్షి అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పాంప్లెట్ పేపరే, ఎందుకంటే వాళ్ళ పార్టీ అనుబంధం ఉన్న పేపరు, అందుకని వాళ్ళ పీతిగోసలు మొత్తం సాక్షికి ఉంటాయి. వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా సాక్షికి ఉంటుంది. సో ఇవ్వండి ఈ రోజున ఆంధ్రజ్యోతి సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. చివరి వరకు చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా 10 మందికి షేర్ చేయండి.